నాటి గండ్రగోలి, నాటి ఎప్పిలి, నాటి మంత్రి, కూతురి కూతురి గండ, భూపాల సిద్ధ, కొండమేటి పడసాలి కోగిలి, కోగిలి రామన్న, ఆగనాటి చిన్నికొండ, అతకల్ల పట్టానికి కానకర్త, ఏడు దుర్గురాయ, విజయనగరి గడి సంపన్న, ఇది నాలుగు కరియన్న, ఎలమల నాటకాడ, ఎర్రమల యాటకాడ, చెంచిలి చలి ఆటకాడ, ఇల్లి దేవగిరి పోతినేవో, ఎలలేని సముద్రానికి స్నానానికి పోతినేవో, గురుడా, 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 నారాయణమూర్తి, ఆదినారాయణమూర్తి, చక్రాల వైరి, చెన్ని చలియా, తరగంగా కరియాలింగ, ఆగులూరు కరియలింగ, కొండమేటి గడ్డన, సెలగొండ్రాయుడు, 12 మనవులు గడారును గగనానికి ఎగరేసి ఎదురమ్ము పట్టినప్పుడు ఆలమంత కులాన్ని నిజరూపు చూపిస్తూ అంట, ఏలుకోటి కాపులను సంరక్షణ చేస్తూ అంట, చేతిలో చేయి పెట్టి చేతి భాషలు ఇస్తూ అంట, నోటి భాషలు ఇస్తూ అంట, పెద్దలకిచ్చిన వరము పిల్లలకు తప్పేవో, పిల్లలకిచ్చిన వరము బాలను తప్పేవో, ఉప్పు సప్పనైనా చెరుకు చేదైనా నువ్వు ఇచ్చిన ప్రమాణం తప్పొద్దు. నీకు నాలుగు కరియన్న లేరాయనొడియా, బండి మందరాయనొడియా, చిరికి బరాకు, నలుగురు మేలెత్తబట్టము, మేల రాళ్ళ పట్టమంతా బేరిస్తూ అంట, హంపి రూపాక్షమందు, ఎరుముష్టం తలెత్తందు, తిరుకాయ కలకాయ కొండు, సందిరికి, ఆవిరికి, పరివర్తికి ఎద్దంత, గడార్లేసి వాళ్ళగా మాడుతూ అంట, ఆనాటి నీరు వెండ్లు గారుస్తూ అంట, విజయనగర పట్టణంలో పెద్దగొండ నాగన్న ప్రమాణిస్తూ అంట, మళ్ళీ ఉచ్చమ్మకు ప్రమాణిస్తూ అంట, శ్రీ కలిగి వైకుంఠ వాస, కాదులూరు బంగారులింగమయ్య, పులితోలు బొట్టు గంటకు బాధాడిస్తూ అంట, ఏటపోతినేవో, ఓటపోతినేవో, చెమటగడ్డగ బాలిగాడ, ఎన్నోబల రాయ, అనుగురు శాంత ముత్తప్ప కొంచెన్నార్తి, అనుగురు రేవనాసిద్ధ కొంచెన్నార్తి, ఏలుకోటి దేవతలకు కొంచెన్నార్తి, ఏలుకోటి పూజారులకు కొంచెన్నార్తి, పంచవర్ణ బిరుదులో, పులి తీటీలో, లో చెల్లని వారికి చెల్లు.
మరనాటి గండ్రబోలి, మరనాటి మంత్రి, బుద్ధి కొండ, గోపాల సిద్ధ, కొండమేటి పొడిశాలి, కోగిలి రామన్న, అయినాటి ఉద్దిని, తిరుగుతురాయ, అన్న విటికి నాళ్ళు, చిన్నకు తెలియ, నగర గరి సంపన్న, నాల కరగన్న, మల నాటకాడ, రమల యాటకాడ, చెలి ఆటకాడ, ఆవిరికి పోదానేవో, వాని పాటికి పోదానేవో, అదేని సముద్రానికి స్నానానికి పోదానేవో, గురుడా, హరి గురుడా, గురుడా, నారాయణమూర్తి, ఆది నారాయణమూర్తి, చక్రాల వారి, చిన్నకు తెలియ, తెలియదు కరిగన్న, ఆగులూరు కరిగన్న, ఆనాడు కొండమేటి గడ్డన, పెద్దగొండ రాణి ప్రమాణిస్తున్నట్టు, విజయనగర పట్టణంలో పెద్దగొండ నాగన్న ప్రమాణిస్తున్నట్టు, మల్యాల దేవుచమ్మ ప్రమాణిస్తున్నట్టు, బండి బందరాల ప్రమాణిస్తున్నట్టు, ఆలమంత కులాన్ని ధ్యానం చేసినట్టు, ఏలుకోటి కాపుల్ని అర్థం చేసినట్టు, సప్పనైనా, చెరుకు చేదైనా, ప్రమాణం తప్పత్ర, ఉల్లారాయణ అడిగా, బండిరాయన అడిగా, తిరిగి రాకు, పేరు ఆగిస్తివంట. హంపి ఇరిపాచి మందు, హంపి ఇరిపాచి మందు, ఇరముచ్చోటలే కండు, ఇదిరి ఎలకాయ కొండు, సందిరికి, ఆదిరికి, అదిరికి విజయనగర పట్టణంలో ఇదకొండ నాగన్న, 12 ముడలు ఒక్కగరాడు గగనానికి ఎగరేసి, ఎదర మండినప్పుడు నీడలు గాయిస్తానంటివి. కొండ బతుకల్లు, కొండ తిరుగుతురాయ, కొండ విడుకునాళ్ళు, నీ చిన్ని చిరపాదానికి శరణార్థి. మంచి మండి బిరుదులు, మొగలు డ్యూటీలు.
గలనాటి గండ్రగోలి, మలనాటి మంత్రి, పోత పోతరకండ, గోపాల సిద్ధ, మేడి పడిచాలి, మొగిలి రామన్న, ఆగినాటి వచ్చిన, అన్న బతుకల్లో, అన్న దొరకదురాయ, అన్న విటుకనాల్లో, నల్లమల నాటకాడ, ఎర్రమల ఏటకాడ, చెంచులే చెలియాటకాడ, లే దేవగిరికి పోయిన నీవు, ఎనలేని సముద్రానికి స్నానానికి పోయిన నీవు, గురుడా హరిగురుడా, సద్గురుడా, నారాయణమూర్తి, ఆది నారాయణమూర్తి, అష్టగ్రహాలు పోయిరి, గురుగొండకు చెన్నేక్తి లేకుల్లో, అంతరిల్లి కరేళంగా, ఆగులూరి కరేళంగా, విజయనగర పట్నంలో చిదకొండ నాగన్నకి ప్రమాణం ఇస్తూ ఉంటనే, అన్న మేడి గడ్డన శ్రీకొండరాయనికి ప్రమాణం ఇస్తూ ఉంటనే, ఏ వందరాయనికి ప్రమాణం ఇస్తూ ఉంటనే, మల్లాల దేవిజమ్మకి ప్రమాణం ఇస్తూ ఉంటనే, ఆలమంద కులాన్ని ఉద్ధారణ చేస్తూ ఉంటనే, 7 కోటి కాపులను సంరక్షణ చేస్తూ ఉంటనే, ఉప్పు సప్పనంటివి, చెరుకు సేదంటివి, నువ్వు ఇచ్చిన ప్రమాణము తప్పదురా. అంటే వందరాయన ఉడియ, ఇచ్చిన పరాకు, ఓదిని మేలే గిడివిడి, మొగలిని మేలే టమటమ, రాయ రాళ్ళ పట్నం అంతా రణభేరి వాయిస్తూ ఉంటనే, విరూపాక్ష మందు వీరముత్రాన్ని తెలట్టయింది, రేకి ఇలక్కాయకొండి, సందిరిగి, కాదిరిగి, విజయనగర పట్టణంలో చిదకొండ నాగన్న 12 ముడలు ఒక్కగడారులు గగనానికి ఎగరేసి, ఎదరమ్మడునిస్తే, గగనానికి నీరెండలు గాయించినండి. కొండ బతుకల్లో, కొండ దుర్గదరాయ, కొండ విటుకనాల్లో, మంచివండి బిరుదులు, మొగల దేటేలు, లో.
భూత ముదురుకొండ, భూతాల సిద్ధ, మలనాటి మంత్రి, ఎర్రనాటి ఎంపిడి, నన్నాటి గండ్రగోవిలి, ఉప్పు సప్పనంటివి,
గట్టిగా, గట్టిగా.
దేవతలు.